పరిస్థితుల నుండి బయటపడాలంటే పూజా మందిరం నియమాలను పాటించాలి. మన ఇంట్లో ఎప్పుడూ చిన్న చిన్న విగ్రహాలు లేదా పటాలు ఉంచటం ఉత్తమం. పెద్ద విగ్రహాలుంటే మహా నైవేద్యం సమర్పించాల్సి ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహాన్ని వాయువ్య దిశలో ఉంచితే దుష్టశక్తుల నుంచి రక్షణ కలుగుతుంది. నిల్చున్న లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నదని శాస్త్రం చెప్తుంది. శివుడు వీరభద్రునిగా ఉన్న ఫోటో దాని ఆగ్రహ శక్తిని పిలుస్తుంది. అందుకే శాంతంగా ఉన్న శివ పార్వతుల ఫోటో మాత్రమే ఉంచాలి. పూజగది ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. దక్షిణ దిశలో నిర్మించడం వలన ప్రతికూల ఫలితాలు వస్తాయి. పూజ మందిరం శుభ్రంగా ఉంటేనే దేవతల అనుగ్రహం లభిస్తుంది. పూజగదిని శుభ్రంగా ఉంచడం ద్వారా మనం చేసే పూజకు ప్రతిఫలం లభిస్తుంది. దేవుని పటాలను ఎప్పుడూ శుభంగా ఉంచాలి. అమావాస్య రోజున శుభ్రం చేయవచ్చా లేదా అనేది చాలామందికి తెలియదు. హిందూ శాస్త్రాల ప్రకారం శుభ్రంగా ఉన్న ఇంటినే దేవుడు సందర్శిస్తాడని చెప్తారు. పూజగదిని తెల్లవారితే ఒక శుభ్రమైన వస్త్రంతో శుభ్రం చేయాలి. పువ్వులను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. వాటిని నదిలో వదలాలి లేదా చెట్టు కింద వేయాలి. పూజలో వాడిన పువ్వులను ఎప్పుడూ తొక్కకూడదు. దీపారాధన చేసిన తర్వాత ఏర్పడే నలుపును పొడి బట్టతో తుడవాలి. పసుపు నీళ్లతో మందిరాన్ని తుడవాలి. గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. ఇది మనం చేసే పూజను మరింత పవిత్రంగా చేస్తుంది. పూజ మందిరం చెక్కతో తయారై ఉంటే తడి వస్త్రంతో శుభ్రం చేయాలి. మందిరం మధ్యలో బియ్యం లేదా బియ్యపిండితో ముగ్గు వేసి పసుపు, కుంకుమ వేయాలి. దేవుని ఫోటోలు నేరుగా నేలపై ఉంచకూడదు. ఒక వస్త్రం మీద మాత్రమే పెట్టాలి. తడి బట్టతో శుభ్రం చేసి తర్వాత పొడి క్లాత్తో తుడవాలి. గంధం, కుంకుమ బొట్లు పెట్టాలి. దీపారాధనలో వాడే ప్రమిదలు ప్రతిరోజూ శుభ్రంగా ఉంచాలి. జిడ్డు ప్రమిదలైతే నానబెట్టి కడగాలి. దీపారాధన చేసే ముందు అవి పూర్తిగా ఎండిపోయినవే అయి ఉండాలి. రాగి, వెండి లేదా ఇత్తడి పాత్రలు నిమ్మకాయ లేదా చింతపండుతో శుభ్రం చేయాలి. అపరిశుభ్రమైన వస్తువులు దేవుని పూజలో వాడకూడదు. పూజ మందిరాన్ని వారానికి ఒకసారి శుభ్రం చేయడం మంచిది. మంగళవారం, శుక్రవారం శుభ్రం చేయకూడదు. ఆ రోజుల్లో పండుగలు ఉంటే ముందు రోజే శుభ్రం చేయాలి. గురువారం లేదా శనివారం శుభ్రం చేయవచ్చు. అమావాస్య, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో పూజ గదిని శుభ్రం చేయకూడదని పండితులు చెబుతున్నారు. దేవుని పటాలను గురువారం శుభ్రం చేసి పూజ చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. ఎవరికైనా వారానికి ఒకసారి కుదరకపోతే నెలకి ఒక్కసారి అయినా పూజ మందిరాన్ని శుభ్రం చేయాలి. శుభ్రం చేసే సమయంలో మీ ఇష్టదైవాన్ని స్మరించుకుంటూ చేయడం మంచిది. విరిగిపోయిన విగ్రహాలు, పటాలను పూజ మందిరంలో ఉంచకూడదు.
ఇది ప్రతికూల ఫలితాలను కలిగిస్తుంది. పూజ మందిరంలో ఎక్కువ దేవుని పటాలు కూడా ఉంచకూడదు. ఒక దైవానికి ఒకే పటమో విగ్రహమో ఉంచాలి. శివలింగం ఉంటే ప్రతిరోజూ నీటితో అయినా అభిషేకం చేయాలి. ఉగ్రరూపాలైన కాళికాదేవి, ఉగ్ర నరసింహుడు, దుర్గాదేవి ఫోటోలు పూజ మందిరంలో ఉండకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజుని పెట్టకూడదు. పూజ మందిరంలో గోవు లేదా పాలిచ్చే గోవు విగ్రహం, నెమలీకలు ఉంచడం శుభప్రదం. లక్ష్మీదేవికి ఎదురుగా రాగి పాత్రలో గవ్వలు, పసుపు కొమ్ములు, 11 రూపాయలు పెడితే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని గుమ్మానికి ఎదురుగా ఉంచకూడదు. అలా ఉంచితే దేవత ఇంటి నుంచి వెళ్లిపోతుందని శాస్త్రం చెప్తుంది. గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధ ఉంచితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఈశాన్య దిశలో ఉంచితే అనుగ్రహం లభిస్తుంది. గణేశుడు ఉత్తర దిశలో ఉండాలి. కుబేరుని ఫోటో కూడా ఉత్తర దిశలో ఉంచితే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. వీటన్నింటినీ పాటించి పూజ మందిరాన్ని శుభ్రంగా ఉంచుకుంటూ భక్తితో పూజ చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ శుభశాంతులు, సంపదలు నిలిచిపోతాయి.